ఈ కార్యక్రమాన్ని సభా అధ్యక్షులుగా కోమాకల సీతారాములు గారిని ఈ కార్యక్రమానికి సభా అధ్యక్షత వహించవలసిందిగా మీ అందరి కరతాళ ధ్వనుల మధ్య వారికి స్వాగతం పలుకుతున్నాను. భాను వీరికి పుష్పగుచ్చాన్ని ఇచ్చి అభినందించవలసిందిగా మనవి చేసుకుంటున్నాను. నేటి కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి జిల్లా షెడ్యూల్ కులాల అభివృద్ధి శాఖ అధికారులు ఖమ్మం డిడి గారు శ్రీ కస్తాల సత్యనారాయణ గారిని వేదిక మీదకి సాదర స్వాగతం పలుకుతూ మీ అందరి కరతాళ మధ్య వారికి స్వాగతం పలుకుతున్నాము. రావూరు రాజు గారు సన్మాన గ్రహీత వారిని వేదికపైకి తీసుకుని వస్తున్నారు. బోస్ ఎక్కడున్న వేదిక మీదకి రావాల్సిందిగా మనం చేస్తున్నాం. పుష్పగుచ్చంతోనే సో ఈనాటి ముఖ్య అతిథి డిడి సత్యనారాయణ గారిని అభినందించవలసిందిగా మనం చేసుకుంటున్నాము. బోస్ సుభాష్ చంద్రబోస్ రావుల్ రాజు గారి కుమారుడు, ఈనాటి సన్మాన గ్రహీత మాన్యులు, గురు పూజ్యులు, పెద్దలు, మహోపకారి, గుణశీలుడు, సత్యవంతుడు, సత్య సంపన్నుడు, కోవిదుడు, బహుముఖ ప్రజ్ఞశాలి, రచయిత, గాయకుడు, కళాభిమాని, కళాకారుడు, ఇలా ఎన్ని చెప్పుకుంటూ వెళ్ళిపోయినా కానీ ఇంకే తక్కువగానే ఉంటుందనేది నా ఆలోచన. మరి సన్మాన గ్రహీత మాన్య శ్రీ రావుల్ రాజు గారిని వేదిక మీదకి రావాల్సిందిగా మీ అందరి కరతల మధ్య వారికి స్వాగతం పలుకుతున్నాను. స్వాగతం, సుస్వాగతం. క్షమించండి, సతీ సమేతంగా వేదిక మీదకి రావాల్సిందిగా మనం చేస్తున్నాం. మేడం గారు విజయలక్ష్మి గారు చేస్తున్నారు. సన్మాన గ్రహీత రావుల్ రాజు గారికి పుష్పగుచ్చాన్ని ఇచ్చి అభినందించవలసిందిగా సేవూరి శాంతికుమారి గారిని వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాం.
సన్మాన గ్రహీత రావుల రాజు గారు మరియు వారి సతీమణి విజయలక్ష్మి గారికి ఇప్పుడు శాంతికుమారి గారు పూల బుకేతో అభినందిస్తున్నారు. మనందరం గట్టిగా క్లాప్స్ కొట్టి వాళ్ళని అభినందిద్దాం. వేదిక మీదకి రావాల్సిందిగా సగర్వంగా ఆహ్వానిస్తున్నాం. సార్ నమస్కారం, స్వాగతం, సుస్వాగతం. భాను వీరికి పుష్పగుచ్చాన్ని ఇచ్చి అభినందించవలసిందిగా మనవి చేసుకుంటున్నాను. చేకూరు సుబ్బారావు గారు వ్యవస్థాపకులు, ఏపీ యానాది గిరిజన సంఘం రాష్ట్ర వారు. వీరిని వేదిక మీదకి సాదర స్వాగతం పలుకుతున్నాము. వీరికి పుష్పగుచ్చాన్ని అందించవలసిందిగా ఏలూరు సుభాషిణి గారిని వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాం. వేలూరు సుభాషిణి గారిని వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాం. హరీష్ కుమార్ గారు ఎక్కడున్న వేదిక మీదకి రావాల్సిందిగా మనవి చేస్తున్నారు. సుబ్బారావు గారికి పుష్పగుచ్చాన్ని ఇచ్చి అభినందించవలసిందిగా వేడుకుంటున్నాను. ఎన్నేటి వెంకట సుబ్బయ్య రాష్ట్ర ప్రధాన కార్యదర్శి, యానాదుల సంక్షేమ సంఘం. సో వీరు వచ్చినట్లయితే వేదిక మీదకి రావాల్సిందిగా మీ అందరి కరతలల మధ్య వేదిక మీదకి స్వాగతం, సుస్వాగతం. రాజుగారి ఈనాటి సన్మాన గ్రహీత రాజుగారి యొక్క అల్లుడు ఈరోజు ఇప్పుడు పుష్పగుచ్చాన్ని ఇచ్చి వెళుతున్నారు. వీరికి పుష్పగుచ్చాన్ని ఇచ్చి అభినందించవలసిందిగా చేవూరి గీతని వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాం. చేవూరి గీత సుభాష్ చంద్రబోస్ని వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాం. మరొకసారి రాజుగారి అబ్బాయి, ఈనాటి సన్మాన గ్రహీత రావుల రాజు గారి యొక్క పుత్రుడు. మరొక విశిష్ట అతిథి మలికి చెంచయ్య, నెల్లూరు జిల్లా అధ్యక్షులు, ఏపీ యానాది గిరిజన ఉద్యోగుల సంఘం. వీరిని వేదిక మీదకి సాదర స్వాగతం పలుకుతున్నారు. మీ అందరి కరతల మధ్య గట్టిగా క్లాప్స్ కొట్టి మీరందరినీ మన స్వాగతం పలుకుదాం. సార్ స్వాగతం, సుస్వాగతం.
బాపట్ల బ్రహ్మయ్య, రాష్ట్ర అధికార ప్రతినిధి, యానాదుల సంక్షేమ సంఘం, వీరిని కూడా సాదర స్వాగతం వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాము. అందరూ గట్టిగా క్లాప్స్ కొట్టి వీళ్ళందరినీ అభినందించవలసిందిగా మనం చేసుకుంటూ మాదినేని వీరభద్రరావు గారు, మాదినేని వీరభద్రరావు గారు గోవిందాపురం వాస్తవ్యులు. మాదినేని వీరభద్రరావు గారు గోవిందాపురం వాస్తవ్యులు, వీరిని వేదిక పైకి సాదర స్వాగతం పలుకుతున్నాం సార్. Welcome, స్వాగతం, సుస్వాగతం సార్. చలంచర్ల పెద్ద బ్రహ్మయ్య, ప్రకాశం జిల్లా అధ్యక్షులు, ఏపీ యానాది గిరిజన ఉద్యోగుల సంఘం, వీరిని వేదిక మీదికి రావాల్సిందిగా స్వాగతం పలుకుతున్నాం.
మీరు కూడా వెళ్తారు సార్. అందరం
రాచగిరి మధు గారు,
ఖాళీ అయిందిలే.
సో ఎక్కడున్న వారిని కూడా వేదిక మీదకి రావాల్సిందిగా మనవి చేసుకుంటున్నాం. మరొక అతిథి కారంగుల చంద్రయ్య గారు, గోవిందాపురం వాస్తవ్యులు, వీరిని కూడా వేదిక మీదకి సాదరంగా ఆహ్వానిస్తున్నాం. అందరికీ అభిమాని, నిగర్వి, నిరాడంబరుడు, నీతి నిజాయితీకి పెట్టింది పేరు శ్రీ రావూరి ప్రకాష్ గారిని వేదిక మీదకి రావాల్సిందిగా మనవి చేసుకుంటున్నాము. మీ అందరి కరతలదరుల మధ్య రావూరి ప్రకాష్ గారు. అదేవిధంగా రావూరి అశోక్ కుమార్ గారిని కూడా వేదిక మీదకి రావాల్సిందిగా మనవి చేసుకుంటున్నాం. సార్ వచ్చారు, ఒకసారి మరొకసారి మీరు అందరికీ మీ అభివాదాన్ని తెలియజేస్తే మేము అదే మీ ప్రజెంట్గా భావిస్తాం sir. Thank you, thank you so much. So ఈ కార్యక్రమాన్ని ముందుగా ప్రారంభించే ముందు ఒక చక్కటి గీతంతో కళాకారులు ఒక మంచి గీతాన్ని ఆలపిస్తారు. ఆ తర్వాత ఈ కార్యక్రమాన్ని ప్రారంభించమని తెలియజేస్తున్నాను.
విజయవాడ.
మళ్ళా ఎక్కింది ఇప్పుడు.
మనసా నిన్ను నిప్పుతోటి కడగనా మనసా మనసా కన్నీళ్లతో నిన్ను మార్చన మనసా. చందమామనందుకునే శక్తి నీకున్నా, సముద్రాన్ని ఈదగలిగే బలము నీకున్నా, చందమామనందుకునే శక్తి నీకున్నా, సముద్రాన్ని ఈదగలిగే బలము నీకున్నా, ఎదుటివాడు ఎదుగుతుంటే చూడవెందుకో, ఎదుటివాడు ఎదుగుతుంటే చూడవెందుకో, వెనుక నుండి పొడిచ పాడు గుణము ఎందుకో. మనసా నిన్ను నిప్పుతోటి కడగన మనసా మనసా కన్నీళ్లతో నిన్ను మార్చన మనసా. గుళ్ళు గోపురాలు తిరిగి మొక్కిన లెక్కలేని పదవులెన్నో ఎక్కి వస్తున్నా, గుళ్ళు గోపురాలు తిరిగి మొక్కిన లెక్కలేని పదవులెన్నో ఎక్కి వస్తున్నా, నేను నాదనే మాట మరువవెందుకో, నేను నాదనే మాట మరువవెందుకో, స్వార్థమనే బందికాన విడువవెందుకో. మనసా నిన్ను నిప్పుతోటి కడగన మనసా మనసా కన్నీళ్లతో నిన్ను మార్చన మనసా. సృష్టికి ప్రతి సృష్టిని నువ్వు చేయగలిగిన, మనిషిలోని అణువణువును మార్చగలిగిన, సృష్టికి ప్రతి సృష్టిని నువ్వు చేయగలిగిన, మనిషిలోని అణువణువును మార్చగలిగిన, మనసులున్న మాయ పొరలు తుంచవెందుకో, మనసులున్న మాయ పొరలు తుంచవెందుకో, మనిషిలాగా ఒక్క దినం బతుకవెందుకో. మనసా నిన్ను నిప్పుతోటి కడగన మనసా మనసా కన్నీళ్లతో నిన్ను మార్చనా మనసా. నింగిలోని చినుకుకింత స్వార్థమున్నదా, నీడనిచ్చే చెట్టు కింద ఈర్ష్య ఉన్నదా, నింగిలోన చినుకు కింద స్వార్థమున్నదా, నీడనిచ్చే చెట్టు కింద ఈర్ష్య ఉన్నదా, మనిషిలోని మలినమంత తూర్చవెందుకో, మనిషిలోని విషమంత దూర్చవెందుకో? మనసులున్న పాడు గుణం నీకు ఎందుకో? మనసా, నిన్ను నిప్పుతోటి కడగన మనసా, మనసా, కన్నీళ్లతో నిన్ను మార్చన మనసా, మనసా. మనసా, నిన్ను నిప్పుతోటి కడగన మనసా, నిన్ను నిప్పుతోటి కడగన మనసా.
నిజంగా కోటి గారు మీరు అన్నట్టు మనసుని నిప్పుతోని కడగలేము, నీటితోని ఆర్పలేము. ఎందుకంటే ఈ మనిషిని నడిపించేటటువంటి ఒక గొప్ప యంత్రాంగం ఏదైనా ఉంది అంటే అది మనసే. మనసుకు నచ్చినట్టుగా మనిషిని తయారు చేసుకుంటుంది మనసు. అందుకే మనసును నిప్పుతోని కడగలేము, నీళ్లతోని కూడా ఆర్పలేము. గొప్ప అద్భుతమైనటువంటి ఒక అర్థాన్ని ఇచ్చినటువంటి పాటను అందించినటువంటి కోటి బృందానికి మరొకసారి మీ అందరి కరతల ధ్వనులతో వారిని అభినందించవలసిందిగా మనం చేసుకుంటున్నాను. నేటి కార్యక్రమానికి సభా అధ్యక్షులు సీతారాములు గారిని.